నమస్కారం. ఈరోజు మనం భారతీయ జర్నలిజం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన మీడియా వ్యవస్థ అసలు ఎలా ఉంది, ఎలాంటి సవాళ్లను ఎదుర్కొంటోంది, ఈ విషయాలన్నిటినీ పెద్దాడ నవీన్ గారు సేకరించిన వివరాల ఆధారంగా విశ్లేషించి చూద్దాం. సరే, అసలు విషయంలోకి వెళ్లే ముందు ఓ ఆసక్తికరమైన విషయం చూద్దాం. November 16 national press day. ఆ తర్వాత రోజే నవంబర్ 17 నేషనల్ జర్నలిజం డే. ఎప్పుడైనా ఆలోచించారా ఈ రెండిటికి తేడా ఏంటి అని? చూడటానికి రెండూ ఒకేలా అనిపించినా ఇక్కడే ఓ పెద్ద కథ దాగుంది. నవంబర్ 16 అనేది ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఏర్పడిన రోజు. అంటే సంస్థల గురించి, వాటి విలువల గురించి మాట్లాడుతుంది. కాని నవంబర్ 17 మాత్రం క్షేత్రస్థాయిలో పనిచేసే జర్నలిస్టుల గురించి, వాళ్ల బాగోగుల గురించి గుర్తుచేస్తుంది. చూసారా, ఒకటేమో సంస్థ, ఇంకొకటేమో వ్యక్తి. ఈ రెండిటి మధ్య ఉన్న గ్యాప్ అదే మన మీడియాలో ఉన్న అసలు సమస్య. ఈ తేడాతోనే మన విశ్లేషణ మొదలుపెడదాం. ఓకే, ఈ విశ్లేషణలో మనం 5 ప్రధాన అంశాలని చూడబోతున్నాం. ముందుగా జర్నలిజం ఒక ఆశయం నుంచి వ్యాపారంగా ఎలా మారిందో చూద్దాం. ఆ తర్వాత జర్నలిస్టుల కష్టాలు, వాళ్ల సంక్షేమం ఎంత సంక్షోభంలో ఉందో తెలుసుకుందాం. అలాగే వేర్వేరు రాష్ట్రాల్లో పరిస్థితి ఎలా ఉంది, యాజమాన్యాల పాత్ర ఏంటి, అవినీతి ఏ రూపంలో ఉంది అనే విషయాలు కూడా చర్చిద్దాం. చివరిగా ఈ డిజిటల్ యుగంలో వస్తున్న సవాళ్లు ఏంటి, వాటికి పరిష్కారాలు ఏంటి అనేది చూద్దాం. సరే, మొదటి విభాగానికొచ్చేద్దాం. లక్ష్యం నుండి వ్యాపారం వరకు. అసలు ఒకప్పుడు మన దేశంలో జర్నలిజం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా తయారైంది, దాని స్వరూపం, దాని ఆత్మ ఎలా మారిపోయిందో చూద్దాం. ఈ టైంలైన్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. స్వాతంత్ర్యానికి ముందు జర్నలిజం అంటే ఒక మిషన్, ఒక ఉద్యమం, దేశం కోసం పోరాడే ఆయుధం. స్వాతంత్ర్యం వచ్చాక అదొక గౌరవప్రదమైన వృత్తిగా మారింది. కానీ ఎప్పుడైతే 1990లలో ఆర్థిక సరళీకరణ మొదలైందో అప్పటినుంచి జర్నలిజం కాస్త కేవలం అమ్ముకోవడానికి, లాభాలు సంపాదించుకోవడానికి ఒక సరుకుగా, ఒక కమాడిటీగా మారిపోయింది. ఈ మార్పు చాలా పెద్దది. దాని ప్రభావం కూడా అంతే పెద్దది. ఈ వ్యాపార ధోరణి పెరిగాక మనం ఈ మధ్య తరచుగా వింటున్న ఒక పదం పుట్టుకొచ్చింది. అదే గోదీ మీడియా. అంటే అధికారంలో ఉన్నవాళ్ల ఒళ్ళో కూర్చుని వాళ్లకి అనుకూలంగా వార్తలు రాయటం అన్నమాట. ఇది కేవలం ఒక పదం కాదు, ఇది ఒక ప్రమాదకరమైన ధోరణి. అసలు నిజాల్ని పక్కన పెట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతును నొక్కేసి ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం. ఇది మన ప్రజాస్వామ్యానికే పెను ప్రమాదం. సరే, ఇంతకీ మన న్యూస్ రూంలను నడిపిస్తున్నది ఎవరు? మనకు వార్తలందించే సంస్థల్లో పై స్థాయిలో ఎవరున్నారు? Oxfam Newslaundry చేసిన ఈ సర్వే చూస్తే మైండ్ బ్లాంక్ అవుతుంది.
వాళ్లు సర్వే చేసిన పెద్ద పెద్ద మీడియా సంస్థల్లో ఎడిటర్ ఇన్ చీఫ్ లాంటి కీలకమైన నాయకత్వ పదవులలో ఒక్కరంటే ఒక్కరు కూడా దళితులుగాని ఆదివాసులుగాని లేరు. 0%. అంటే మన వార్తలని, మన అభిప్రాయాలని శాసించే అధికారం కేవలం కొన్ని సామాజిక వర్గాల చేతుల్లోనే ఉండిపోయిందన్నమాట.
మరి పై స్థాయిలో పరిస్థితి అలా ఉంటే కింది స్థాయిలో అంటే అసలు వార్తలను మోసుకొచ్చే జర్నలిస్టుల బతుకులెలా ఉన్నాయి? వాళ్ల కష్టాలేంటి? సంక్షేమం సంగతేంటి? రెండో విభాగంలోకి వెళ్ళి చూద్దాం.
జర్నలిస్టులు అనగానే మనకు రెండు రకాల వాళ్లు కనిపిస్తారు. ఒకరు నగరాల్లో ఆఫీసుల్లో పనిచేసే స్టాఫర్లు. వీళ్లకు నెల నెలా జీతమొస్తుంది, కొన్ని సౌకర్యాలుంటాయి, రాసిన వార్త కింద వాళ్ల పేరు పడుతుంది. కానీ ఇంకోవైపు గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే స్ట్రింగర్లుంటారు. వీళ్లే అసలైన వెన్నెముక. కానీ వీళ్ల పరిస్థితి దారుణం. జీతముండదు, ట్రైనింగ్ ఉండదు, చాలాసార్లు వార్త కింద పేరు కూడా ఉండదు. మరి వాళ్ల బతుకెలా గడుస్తుంది? వాళ్లు తెచ్చే యాడ్స్ మీద వచ్చే కమిషన్తోనే.
ఈ ఒక్క మాట చాలు వాళ్ల పరిస్థితి అర్థం చేసుకోవడానికి. వాళ్ల జీవనాధారం వాళ్ళు రాసే వార్త క్వాలిటీ మీద ఆధారపడి ఉండట్లేదు. వాళ్ళు ఎంత యాడ్ రెవెన్యూ తెస్తారు అనే దానిమీద ఆధారపడి ఉంటోంది. అంటే ఒక విలేకరి పని వార్త రాయడమా లేక యాడ్స్ ఏజెంట్గా మారడమా? ఈ రెండింటి మధ్య నలిగిపోతున్నారు వాళ్ళు. నిజానికి జర్నలిస్టులకు సరైన జీతభత్యాలు ఇవ్వాలని, వాళ్ల హక్కులు కాపాడాలని 2014లో సుప్రీంకోర్టే చెప్పింది. దానికోసం మజీతియా వేజ్ బోర్డ్ సిఫార్సుల్ని అమలు చేయమంది. కాని ఏం లాభం? ఆ చట్టం కాగితాలకే పరిమితమైంది. చాలా కంపెనీలు తెలివిగా కాంట్రాక్ట్ సిస్టమ్ అని చెప్పి ఈ వేజ్ బోర్డు నుంచి తప్పించుకుంటున్నాయి. ఉద్యోగం పోతుందనే భయంతో చాలామంది జర్నలిస్టులు కోర్టుకు వెళ్లడానికి కూడా భయపడుతున్నారు.
సరే, ఈ సమస్యలన్నీ దేశం మొత్తం ఒకేలా ఉన్నాయా? అంటే అదీ లేదు. జర్నలిస్టుల సంక్షేమం విషయంలో ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పరిస్థితి ఉంది. కొన్ని రాష్ట్రాలు ఆదర్శంగా ఉంటే కొన్ని ఆందోళన కలిగిస్తున్నాయి. ఇప్పుడు ఆ తేడాలేంటో చూద్దాం.
ఈ టేబుల్ చూస్తే మనకే అర్థమవుతుంది. ఉదాహరణకు ఒడిషాను చూడండి. వాళ్ళు జర్నలిస్టులకే కాదు, పేపర్లు వేసే హాకర్లకు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఇచ్చి ఒక మంచి మోడల్గా నిల్చారు. కేరళలో మంచి పెన్షన్ స్కీముంది. కానీ మన తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే ఆంధ్రప్రదేశ్లో అక్రెడిటేషన్ల విషయంలో చాలా గందరగోళముంది. ఇక తెలంగాణలో అయితే హెల్త్ కార్డులున్నా ప్రభుత్వం బకాయిలు చెల్లించకపోవడంతో చాలా హాస్పిటల్స్ వాటిని యాక్సెప్ట్ చేయట్లేదు. చూసారా ఎంత తేడా ఉందో? అయితే మధ్యలో ఒక మంచి విషయం కూడా ఉంది. జర్నలిస్టుల భౌతిక భద్రత చాలా ముఖ్యం కదా. ఈ విషయంలో మహారాష్ట్ర ఒక ముందడుగు వేసింది. జర్నలిస్టులపై దాడులు చేస్తే దాన్ని నాన్ బెయిలబుల్ నేరంగా పరిగణిస్తూ చట్టం చేసిన మొదటి రాష్ట్రం మహారాష్ట్రనే. ఇప్పటిదాకా మనం జర్నలిస్టుల వ్యక్తిగత కష్టాలు చూశాం. కానీ సమస్య అక్కడతో ఆగలేదు. వ్యవస్థలోనే లోపం ఉంది. యాజమాన్యాల పాత్ర ఏంటి? అవినీతి ఏ స్థాయిలో పాతుకుపోయిందో ఇప్పుడు నాలుగో విభాగంలో చూద్దాం.
ఈ నంబర్ చూడండి, 290. ఇదేంటి అనుకుంటున్నారా? 2024 జనరల్ ఎలక్షన్లప్పుడు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అధికారికంగా గుర్తించిన పెయిడ్ న్యూస్ కేసుల సంఖ్య ఇది. అంటే డబ్బులు తీసుకుని దాన్ని వార్తలాగా చలామణి చేయడం. ఇది కేవలం బయటపడ్డ సంఖ్య మాత్రమే. బయటపడనివి ఇంకెన్నున్నాయో, నిజం ఎంత సులభంగా అమ్ముడుపోతోందో చెప్పడానికి ఇదొక చిన్న ఉదాహరణ.
మన దేశంలో పరిస్థితి ఇలా ఉంటే ప్రపంచవ్యాప్తంగా మన పరువు ఎలా ఉందో చూడండి. వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో 180 దేశాల్లో మన ర్యాంక్ ఎంతో తెలుసా? 159. ఇది నిజంగా బాధపడాల్సిన విషయం. మన పక్కనే ఉన్న పాకిస్తాన్ 152, శ్రీలంక 150 కంటే కూడా మనం వెనక ఉన్నాం. అంటే పత్రికా స్వేచ్ఛ విషయంలో మన పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
సరే, ఇప్పటిదాకా సాంప్రదాయ మీడియా గురించి మాట్లాడాం. ఇప్పుడంతా డిజిటల్ యుగం కదా. మరి కొత్త ప్రపంచం ఎలాంటి మార్పులు తెచ్చింది? కొత్త సవాళ్లేంటి? వాటికి పరిష్కారాలున్నాయా? మన చివరి విభాగంలోకి వెళ్దాం.
ఈ చార్ట్ చూడండి, ఇది చాలా ముఖ్యమైన విషయం. మనం ఆన్లైన్లో వార్తలు చదివినప్పుడు యాడ్స్ వస్తాయి కదా. ఆ యాడ్స్ ద్వారా వచ్చే మొత్తం ఆదాయంలో గూగుల్, మెటా అంటే ఫేస్బుక్ లాంటి పెద్ద టెక్ కంపెనీలకు 94%కి పైగా వెళ్ళిపోతోంది. పాపం రాత్రింబవళ్లు కష్టపడి ఆ వార్తలను తయారుచేసే మన న్యూస్ పబ్లిషర్స్కి దక్కేది కేవలం 5.7%. అంటే కష్టమొకరిది, ఫలితం ఇంకొకరిది అన్నమాట.
ఇంత టెక్నాలజీ వచ్చినా ప్రజలు దేన్ని ఎక్కువగా నమ్ముతున్నారు? ఈ చార్ట్ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పటికీ దూరదర్శన్, ప్రింట్ మీడియా మీదే ఎక్కువ నమ్మకముంది. ప్రైవేట్ టీవీ ఛానళ్లు, ఆన్లైన్ వెబ్సైట్లు చాలా వెనక ఉన్నాయి. ఎందుకిలా? బహుశా ఆ పాత మీడియాలో ఉండే జవాబుదారీతనం, నిలకడ కారణం కావచ్చు. మరి నిరంతరం వార్తలు కుమ్మరించే ఆన్లైన్ మీడియా ఎక్కడ నమ్మకాన్ని పోగొట్టుకుంటోంది? ఇది ఆలోచించాల్సిన విషయమే. సరే, ఇన్ని సమస్యలున్నాయి కదా అని నిరాశపడక్కర్లేదు. పరిష్కార మార్గాలు కూడా ఉన్నాయి. పెద్దాడ నవీన్ గారు సంకలనం చేసిన ఈ నివేదిక కొన్ని కీలకమైన సూచనలు చేస్తోంది. అవేంటంటే, 1. జర్నలిస్టుల భద్రత కోసం దేశవ్యాప్తంగా ఒకే రక్షణ చట్టం తేవాలి. 2. మజీతియా వేజ్ బోర్డును ఖచ్చితంగా అమలు చేయాలి. 3. గూగుల్, ఫేస్బుక్ లాంటి పెద్ద కంపెనీలు తమ ఆదాయాన్ని న్యూస్ సంస్థలతో పంచుకునేలా ఒక మీడియా బార్గెనింగ్ కోడ్ తీసుకురావాలి. 4. జర్నలిస్టుల సంక్షేమం కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించాలి. ఈ 4 అడుగులు వేయగలిగితే పరిస్థితి ఖచ్చితంగా మారుతుంది.
చివరిగా మనమందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇది. ఒక జర్నలిస్టుకి కనీస ఆర్థిక భద్రత లేనప్పుడు, ప్రాణానికి రక్షణ లేనప్పుడు తను నిర్భయంగా నిజాన్ని ఎలా చెప్పగలడు? అలా భద్రత లేని జర్నలిజం ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభంగా నిలబడుతుందా? లేక కేవలం అలంకారం కోసం పెట్టిన వస్తువుగా మిగిలిపోతుందా? దీని గురించి ఆలోచించండి.